ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. కట్నం అడిగేవాడి గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. గల్లా మాధవి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా టీడీపీ టికెట్ దక్కించుకుని ఎమ్మెల్యే గెలిచారు ఆమె. ఫస్ట్ అటెంప్ట్లోనే ఎమ్మెల్యే అవ్వడంతో లక్కీ అనుకున్నారు అంతా. కానీ టైం గడుస్తున్న కొద్దీ సీన్ రివర్స్ లో ఉందన్న మాటలు బలంగా వినిపిస్తున్నాయి అక్కడ సర్కిల్లో. అందుకు తగ్గట్టే ఇటీవల ముఖ్యమంత్రి Chandrababu ప్రకటించిన ర్యాంకింగ్స్ లో లాస్ట్ ప్లేస్ రావడంతో ఎమ్మెల్యే తీరు మరోసారి చర్చనీయాంశమవుతుంది. ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి గల్లా మాధవి చుట్టూ వివాదాలే పెరుగుతున్నాయి. సొంత పార్టీ నేతలతోనే ఆమెకు విభేదాలు ఉన్నాయంటున్నారు. ఎన్నికలకు ముందు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జిగా కోవెలమూడి రవీంద్ర కొనసాగారు. కానీ టికెట్ దక్కించుకుని తాను గెలిచాక పట్టు బిగించే క్రమంలో ఎమ్మెల్యే తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇద్దరి మధ్య అగాధం క్రియేట్ చేశాయి. గుంటూరు మేయర్గా ఉన్న రవీంద్ర అనుచరులను పార్టీ పదవుల నుంచి తొలగించి తన వర్గానికి మాత్రమే దక్కేలా గల్లా మాధవి పావులు కదిపారన్న కారణంతో రెండు వర్గాల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. అటు గుంటూరు ఎన్టీఆర్ స్టేడియం పాలక మండలి ఎన్నికల విషయంలో కూడా సొంత పార్టీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో ఎమ్మెల్యేకున్న విభేదాలు రచ్చకెక్కాయి. ఇక పశ్చిమ కాన్స్టిట్యున్సీలో కూడా అభివృద్ధి పనుల విషయమై ఎమ్మెల్యే మాధవి కార్పొరేషన్ అధికారుల మధ్య కూడా తీవ్ర విభేదాలు ఉన్నాయట. ఇలా వరుస వివాదాలు వెంటాడుతున్న టైంలో అంబటి రాంబాబు ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. సీఎం Chandrababu ను ఉద్దేశించి మాజీ మంత్రి చేసిన అనుచిత వ్యాఖ్యలపై గట్టిగా రియాక్ట్ అయ్యారు గల్లా మాధవి. తన అనుచరులతో కలిసి అంబటి ఇంటి దగ్గరికి వచ్చారు. ఇక అదే సమయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు మాజీ మంత్రి ఇంటిని ధ్వంసం చేశారు. దీంతో గల్లా మాధవికి ఒకసారిగా టీడీపీలో హైప్ వచ్చేసింది. ఆ టైంలో పార్టీ మొత్తం ఆమె గురించే మాట్లాడుకుంది, ఆమె గట్స్ గురించి మాట్లాడుకుంది. తమ నాయకుడి కోసం మహిళా ఎమ్మెల్యే స్పందించిన తీరును నిజంగా టీడీపీ వర్గాలన్నీ మెచ్చుకున్నాయి. అదే సమయంలో అంబటి కామెంట్స్ ను ఎమ్మెల్యే మాధవి తెలివిగా ఉపయోగించుకొని అధినేత దగ్గర మంచి మార్కులే కొట్టేశారంటూ కొందరు మాట్లాడుకున్నారు. సో మొత్తం మీద అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని మాధవి చక్కగా వినియోగించుకున్నారని అనుకున్నారంతా. సో అంబటి దెబ్బకు టీడీపీ అధిష్టానం దృష్టిలో మాధవి మీద ఉన్న నెగిటివిటీ మొత్తం కొట్టుకుపోయి పాజిటివ్ ఇమేజ్ వచ్చిందన్న చర్చ సైతం జరిగింది. ఇక్కడ సీన్ కట్ చేస్తే రెండు రోజుల్లో మొత్తం తారుమారైపోయింది. సీఎం Chandrababu ఎమ్మెల్యేలకు ప్రకటించిన ర్యాంకింగ్స్ లో గల్లా ప్లేస్ గురించిన చర్చలు మొదలయ్యాయి. ఈ ర్యాంకింగ్లో ఏ ప్లస్ ఏ కేటగిరీలు ఉన్నాయి. ఏ ప్లస్ లో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏ కేటగిరీలో నూట యాభై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. అవన్నీ పోను బి కేటగిరీలో ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నారు. ఆమె గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి. అంటే పనితీరులో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేకి రాష్ట్రం మొత్తం మీద లాస్ట్ ర్యాంక్ వచ్చిందన్నమాట. అంబటి ఎపిసోడ్తో అధినేత దగ్గర నుంచి మార్కులు పడ్డాయన్న ఆనందం కొన్నాళ్ళు కూడా లేకుండా ర్యాంకుల రూపంలో ఆవిరైపోయిందనే మాట్లాడుకుంటున్నారు అక్కడ టీడీపీ శ్రేణులు. స్వయంగా సీఎం Chandrababu ఇచ్చిన ర్యాంక్స్లోనే తమ నాయకురాలు చివరి స్థానంలో ఉండడంతో ఎమ్మెల్యే వర్గం డీలా పడ్డట్టు చెప్పుకుంటున్నారు. ఎప్పుడూ ఏదో ఒక వివాదం చుట్టుముడుతుంటే గల్లా మాధవి ఎమ్మెల్యేగా తన పనితీరును మెరుగుపరుచుకుంటేనే ఆమెకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందన్న మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి గుంటూరు పొలిటికల్ సర్కిల్లో. సో ఇలాంటి నేపథ్యంలో నిజంగా తన అధినేత, పార్టీ అధినేతపై మాట పడిందని ఒకే ఒక్క రీజన్తో అంబటి ఇంటికి వెళ్ళి ధ్వంసం చేశారు. ఆవిడ్ని మాజీ మంత్రి రోజా లాంటి వాళ్ళు చాలా ఆటలాడుకున్నారు. పొట్టిది అని చెప్పి ఆవిడ తిట్టారు. సో దానికి ఆవిడ కౌంటర్లకు వచ్చారు. పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళు అంటూ కూడా చాలా సున్నితంగానే ఆవిడ కౌంటర్ ఇచ్చారు తప్ప ఎక్కడ దుర్భాషలాడే ప్రయత్నం చేయలేదు. కానీ ఇక్కడ గుంటూరు పశ్చిమ ఇటు టీడీపీ కార్యకర్తల్లో మాత్రం ఆవిడ లాస్ట్ ప్లేస్ ఉండటాన్ని నిజంగా చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. గల్లా మాధవి గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.